నమస్తే, నేను మీ Tejaswini Gupta, yoga and peaceful pregnancy coach. So ఈరోజు మనం నీ పెయిన్ రిలేటెడ్ కొన్ని ఎక్సర్సైజ్ తెలుసుకుందాము. సో ఫస్ట్ ఎందుకు వస్తుంది అది మనం గమనించాలి. నీ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే అది హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి తెలియకుండానే వెయిట్ అంతా మీ మోకాళ్ళ మీద పడుతుంది. సో దానివల్ల వస్తుందా లేకపోతే ఏజ్ వల్ల వస్తుందా, రూట్ కాజ్ ఏంటో తెలుసుకోండి. దాని తర్వాత ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మీ జస్ట్ ఇలా లెగ్ ఫోల్డ్ చేయాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పట్టుకోవాలి and just up and down, just మోకాల దగ్గరనే మూమెంట్ గమనిస్తూ చేయాలి. బాడీ అంతా కూడా కాన్షియస్గా గమనిస్తూ జస్ట్ కాలు ఇలా మోకాలు నుండి మీ పాదం వరకు పైకి లిఫ్ట్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ కౌంట్ వరకు చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ ఇలా పైకి లిఫ్ట్ చేసి సైడ్స్, ఇక్కడ బాడీ ఇలా ఊగకూడదు, జస్ట్ మోకాలు నుండి కాలు వరకు మాత్రమే మూమెంట్ ఉండాలి ఇలాగా. Okay, yes. Next rotation, ఒక పెద్ద సర్కిల్ గీయండి మీ కాలుతో. సో ఫోకస్ అంతా మనం నీ ఏరియా మీదనే పెట్టాం కాబట్టి మోకాలు దగ్గరనే మూమెంట్, నీ దగ్గర మూమెంట్ బాగా ఉండేటట్టు చూసుకుంటూ చేయాలి. అండ్ రివర్స్ ఇలా థర్డ్. నెక్స్ట్ ఫోర్త్ చేసేటప్పుడు ఏంటంటే హ్యాండ్స్ కింద పెట్టుకొని ఇలా ఒక సైక్లింగ్ లాగా, మీ లెగ్ సైక్లింగ్ లాగా ఇలా చేయాలన్నమాట. And reverse. Yes. Next Shishupalasana అంటాము. మీ కాల్ని ఒక బేబీని హోల్డ్ చేసినట్టుగా పట్టుకొని జల ఇలా స్వింగ్ చేయాలి, నెమ్మదిగా స్వింగ్ చేయాలి. టెన్ టైమ్స్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చేయాలి ప్రతిదీ కూడా. నెక్స్ట్ రైట్ హ్యాండ్ మోకాల మీద పెట్టేసుకొని పాదం ఇంకో చేతితో పట్టుకొని ఇలా పైకి కిందికి, మళ్ళీ సేమ్ మోకాల దగ్గరనే మూమెంట్ ఉంటుంది, అసలు పైకి కిందికి మూవ్ చేయాలి. నెక్స్ట్ మీకు బిగ్ సర్కిల్, ఒక పెద్ద సర్కిల్ గీయాలి మీ కాలుతో. And reverse. ఏవైతే చేసామో ఇవన్నీ కూడా మళ్ళీ లెగ్ చేంజ్ చేసి చేస్తాం. తర్వాత ఏదైనా ఒక సాఫ్ట్ పిల్లో తీసుకొని కాలు స్ట్రైట్గా పెట్టుకొని ఒక కాలు కింద పెట్టుకోండి, ఇలాగా మోకాలు కింద వచ్చేలాగా పెట్టుకొని నెమ్మదిగా స్ట్రెచ్ చేయాలి కాలుని. మోకాల్ని మాత్రమే కిందికి ఇలా ప్రెస్ చేయాలి, జెంటిల్గా ప్రెస్ చేయాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చేయాలి. మళ్ళీ సేమ్ లెగ్ చేంజ్ చేసి ఇంకో కాలుకి కూడా మళ్ళీ సేమ్ అదే అదే విధంగా టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఇలా ప్రెస్ చేయాలి.
ఇవన్నీ చేసిన తర్వాత ఒక ఆవ నూనె ఆవ నూనె తీసుకొని మీ మోకాలు ఏరియా మొత్తం రబ్ చేసుకొని మీ టూ ఫింగర్స్తో ఇలా కాలు పైన పెట్టుకొని జస్ట్ ఇలా సైడ్కి మూవ్ చేయాలి. మీ నీ బోన్ని జస్ట్ ఇలా సైడ్కి మూవ్ చేయాలి. ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చేశాక ముందుకు వెనక్కి, జస్ట్ ఇలా ముందుకి వెనక్కి, అండ్ హ్యాండ్ ఓపెన్ చేసేసి బోన్ మొత్తం పట్టుకొని కంప్లీట్గా రొటేట్ చేయాలి ఇలా, అండ్ రివర్స్. సో ప్రతిదీ ఫిఫ్టీన్ టైమ్స్ చేశాక మళ్ళీ లెగ్ చేంజ్ చేసి కూడా చేస్తాను. దీంతో పాటు వాటర్ థెరపీ, మీకు సమయం ఉన్నప్పుడు ఒక వన్ మగ్ వేడి నీళ్ళు, వన్ మగ్ చల్ల నీళ్ళు, టూ బకెట్స్ తీసుకొని కంటిన్యూస్గా ఒక మగ్గు తర్వాత ఇంకొక మగ్గు చైర్ మీద కూర్చొని మోకాల మీద కొంచెం మెల్లిగా స్లోగా పోస్తూ ఉండాలి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు రిలీఫ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. వీటన్నిటితో పాటు హెల్తీ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. And thank you.